హలో, అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్ చేసేసేయండి. mothers day సందర్భంగా ఉపాసన కొణిదెల గారు మొదటిసారిగా మదర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు హ్యాపీగా ఉంది అంటూ పోస్ట్ని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అలానే లావణ్య కొణిదెల కూడా తన అత్తమ్మతో కలిసి ఉన్న పిక్ని పోస్ట్ చేశారు. అంతేకాకుండా nani గారు కూడా తమ మదర్తో కలిసి ఉన్న స్వీట్ మూమెంట్స్ని క్యాప్చర్ చేస్తూ, అలానే తమ మదర్ తన కొడుకు అయిన అర్జున్ పేరెంట్స్ డేలో మాట్లాడిన ఒక వీడియోని కూడా పోస్ట్ చేశారు. అలానే తన వైఫ్ అంజుతో కూడా ఉన్న పిక్ని కూడా పోస్ట్ చేశారు nani గారు. అంతేకాకుండా అల్లరి నరేష్ గారి వైఫ్ అయిన విరూప కంఠంనేని గారు కూడా తమ డాటర్తో ఉన్న పిక్, అలానే విశాఖకి ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్న balakrishna గారి చిన్న అల్లుడు అయిన భరత్ గారు కూడా తమ భార్య అయిన తేజస్విని గారితో అలానే తన మదర్ మణి గారితో ఉన్న స్వీట్ మూమెంట్స్ని తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆ పిక్స్ కూడా మన ఛానల్లో చూసేయండి. అంతేకాకుండా అందరి మదర్స్కి వెరీ happy mothers day అంటూ కూడా పోస్ట్ చేసేసారు శ్రీభరత్ గారు. అంతేకాకుండా శ్రీకాకుళం నుంచి ఎంపీగా నిలబడుతున్న rammohannaidu గారి వైఫ్ కూడా తమ డాటర్తో ఉన్న పిక్ కూడా నెట్టింట్లో viral అయింది. అంతేకాకుండా స్మిత గారు కూడా తమ డాటర్తో ఉన్న పిక్ని కూడా మన ఛానల్లో చూసేయండి. అలానే అందరికీ కూడా mothers day wishes చెప్పేద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for love and support.